పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో మహాత్మ జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ముందుగా పూలే విగ్రహానికి పూల వేసి అనంతరం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ మాట్లాడుతూ ఈ దేశంలో అంటరానితరం అస్పృశ్యతపై పోరాడిన యోతుడు మేధావి పురుషులతో సమానంగా ఉన్న మహిళలకు విద్య అవకాశాలు సమాన హక్కులు కావాలని పోరాడిన వ్యక్తి పూలే అనేతర భార్య సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించి మొట్టమొదట పాఠశాల ఏర్పాటు చేసి ఎంతో మంది మహిళలకు విద్యా అవకాశాలు కల్పించిన మార్గదర్శకులు వారి జంటని అటువంటి మహానీయుల విగ్రహాలకు వర్ధంతి జయంతి కార్యక్రమాలను పూలదండలకు పరిమితం మాత్రమే కాకుండా ప్రతి మండల కేంద్రంలో పూలే అంబేద్కర్ విగ్రహాలు ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేసే దిశగా అధికార ప్రతిపక్షాలు చేయాలి తప్ప ఆయన వర్ధంతి కార్యక్రమాల్లో రాజకీయ పార్టీలకు జేజేలు కొడుతూ పూలే అంబేద్కర్ వాదులు మనోభావాలు దెబ్బతీసే విధంగా రాజకీయ నాయకులు వ్యవహరించొద్దని హితావు పలుకుతూ పల్నాడు ప్రాంతంలో బిసి స్టడీ సర్కిల్ తో పాటు బీసీ భవన్ ఏర్పాటు చేయడమే కాక పూలేదారి ఆశయాలను తీసుకెళ్లే దిశగా తమ వంతు కృషి ఉంటారని సంఘాలుగా ఎవరు మేధావులు మరోభావాలు దెబ్బతీసిన ఒప్పుకునేది లేదని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గౌతమ్ జాన్ పాల్ ఆవేదన వ్యక్తం చేశారు సావిత్రి బాబే వయసు సంవత్సరాలు ఆయన వయసు పదమూడు సంవత్సరాల వయసులో వివాహమాడి ఆ వివాహ దాంపత్యం వైపు మోసు వైపు వెళ్లకుండా కేవలం ఈ దేశంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాలు అణచిగా పడినటువంటి వర్గాల మీద నిరంతరం వాళ్ళ అభివృద్ధిగా పోరాటం చేసినటువంటి మహావిని విగ్రహాల వద్ద ఈరోజు ఆయన చనిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రాసి ఆ భారత రాజ్యాంగంలో ఎన్నో హక్కుల్ని రిజర్వేషన్స్ని కల్పిస్తే అటువంటి ఈరోజు మహనీయుల మేధావుల వర్ధంతులు కార్యక్రమాలు చేదుకున్నటువంటి విగ్రహాల వద్ద ఈరోజు రాజకీయ పార్టీలకి భిక్ష భారత రాజ్యాంగం అయితే రాజకీయ పార్టీల నాయకులు ఈరోజు ఈ విధంగా ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నారంటే దానికి కారణం భారత రాజ్యాంగం అయితే వాళ్ళ రాజకీయ పార్టీల పుట్టుక భారత రాజ్యాంగం అయితే ఈరోజు మహనీయుల విగ్రహాల దగ్గర కూడా ఈ పల్నాడు ప్రాంతంలో ఓ పక్క తెలుగుదేశం జై తెలుగుదేశం మాట్లాడుతూ మరో పక్క జై జగన్ అని మాట్లాడుతున్నాయి సిగ్గుపడాలి పాలకులు చెప్తా ఉన్నాం సిగ్గుపడాలి అధికార ప్రతిపక్ష పార్టీలు ఈరోజు మహాత్మా బాపులే ఆశయాలను తీసుకెళ్ళడానికి పోటీ పడండి ఈరోజు మహాత్మా బాపులే ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకెళ్ళటానికి పోటీ పడండి కానీ ఎస్ మంచిదే మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బీసీ భవనాలు కట్టించారు ఈరోజు బీసీ అంబేద్కర్ బీసీ సర్కిల్ని తీసుకొచ్చారు మంచిదే దానికి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలు విస్తృతంగా చేయండి తప్ప మీ పార్టీల యొక్క ప్రతిష్టలను పెంచుకోవడానికి విగ్రహాల దగ్గర నినాదాలు చేసే కార్యక్రమాలు మాలుకోవాలని మాలమహనాడుగా హితో పలుకుతూ ఉన్నాం మాలమహనాడుగా చెప్తా ఉన్నాం ఈరోజు కూలిగారు ఆశయాలను తీసుకెళ్ళడానికి ఈరోజు మాలమహనాడుగా ప్రజా సంఘాలుగా బీసీ సంఘాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులకి ఆదర్శవంతులుగా మీరు పనిచేయాలే తప్ప ఈరోజు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ తత్వంతో మీరు చేసే కార్యక్రమాలు స్వస్తి పలకాలని పూలే ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకెళ్లాలని మీకు చేత అయితే మీకు చేత అయితే ఈరోజు విద్యని ఓ అభివృద్ధి స్థాయిలో తీసుకెళ్ళడానికి మొట్టమొదటి మహిళలకి స్కూల్ ఏర్పాటు చేసినటువంటి గనక్క పూలే గారిదైతే ఆ విగ్రహాలను ప్రతి మండల కేంద్రంలో పూలే విగ్రహాలను ప్రభుత్వ ఖర్చులతో కట్టడానికి రాజకీయ పార్టీలు ముందుండాలే తప్ప మీ పార్టీ